Hi friends, welcome to my world. It's me Anil. ఈసారి కూడా మరో ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. సో లేట్ చేయకుండా ఏంటో తెలుసుకుందామా? ఎవరూ కోరుకునే రహస్య భూమి, వింత సరిహద్దు ప్రాంతం, అది తమకు వద్దంటున్న దేశాలు. ఈజిప్ట్కి సుడాన్కి మధ్యలో ఉన్న Bir Tawil, ఈ ప్రదేశానికి ఉన్న సమస్య ఏంటి? ఎందుకు ఏ దేశము దీన్ని ఇష్టపడట్లేదు? అది తమకు వద్దని ఎందుకు అంటున్నారు? ఈ ప్రదేశం ఎక్కడుంది? పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. Bir Tawil అంటే పొడవైన నీటి బావి అనే అర్థం. నిజానికి ఇదొక ఎడారి. ఇక్కడ ఏ బావి ఉండదు. మొత్తం two thousand sixty square kilometres ప్రాంతంలో ఇది ఉంది. ఈజిప్ట్ ప్రభుత్వం, సుడాన్ ప్రభుత్వం రెండూ కూడా ఈ ప్రాంతాన్ని తమ ప్రాంతంగా చెప్పుకోలేదు. అందువల్ల దీన్ని అభివృద్ధి చేయడం కానీ పట్టించుకోవడం కానీ జరగట్లేదు. ప్రపంచంలోని మరే దేశం కూడా దీన్ని తమ ప్రాంతంగా చెప్పలేదు. అందువల్లే ఇక్కడ ఎవ్వరూ జీవించరు. అందువల్ల అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి అనే ఆలోచన ఏ దేశానికి లేదు. ఆ మాటకొస్తే ఈ ప్రాంతానికి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు కూడా అభివృద్ధికి చాలా దూరంగా ఉన్నాయి. పైగా ఎవరు ఇక్కడ శాశ్వతంగా ఉండేందుకు సిద్ధంగా లేరు. Bir Tawil పూర్తిగా ఎడారి ప్రాంతం. ఇక్కడ నీరు ఉండదు, ఇల్లు లేవు. ఏం చేసినా ఇది అభివృద్ధి చెందుతుంది అన్న నమ్మకం లేదు. ఎవరిది కాదు అని క్లారిటీ వచ్చేయడంతో ప్రపంచ పర్యాటకులు Bir Tawil వెళ్ళి తమ సొంత జెండాను అక్కడ పాతుతూ ఉంటారు. అది తమ దేశమని సరదాగా ప్రకటించుకుంటారు. దీనిపై ఏ దేశానికి అభ్యంతరాలు లేవు. అందువల్ల పర్యాటకులపై ఎలాంటి కేసులు ఉండవు. అయితే ఎవరు ఏం చెప్పినా వాటికి అధికారిక గుర్తింపు ఏదీ లేదు. అలాగే ఏ పర్యాటకులు అక్కడ నివసించట్లేదు. అందువల్ల Bir Tawil ఇప్పటికీ ఎవరిదీ కాని ప్రాంతంగా ఉంది. సరిహద్దుల కోసం దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్న ఈ రోజుల్లో ఇలాంటి ఓ ప్రదేశం ఉండడం విశేషమే కదా.